హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా DSC మీద వీడియోలు చేస్తున్నాను. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నిన్నేమో DSC అభ్యర్థులకి పెళ్లి కావాలి అంటే రెస్పాన్స్ షీట్ కావాలి అని చెప్పి పెళ్ళిళ్ళు పేరాలు కొంతమంది చెప్పారు అని చెప్పి చాలామంది వాపోయారండి. ఈరోజు ఏంటంటే చాలామంది ఇన్స్టిట్యూట్లు వాళ్ళు మా ఇన్స్టిట్యూట్కి ఎన్ని మార్కులు వచ్చాయి, ఎన్ని మార్కులు వచ్చాయి అని చెప్తున్నారు. ఎలా సాధ్యం చెప్పడం? ఫైనల్ రిజల్ట్ రాకుండా రెస్పాన్స్ షీట్ బట్టి ఎలా చెప్పేస్తారు? అందుకని ఇవన్నీ చూసి అభ్యర్థులు భయపడొద్దు. ఎందుకంటే కొంతమంది కొత్తగా DSC ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటారండి. వాళ్ళది టెట్ అయిపోయి ఇదే ఫస్ట్ టైం DSC రాసిన వాళ్ళు నూట అరవై క్వశ్చన్స్ కదా మనకు ఉండేది, ఒక్కొక్కటి హాఫ్ మార్క్ అంటే ఎయిటీ మార్క్స్కి. కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే డెబ్బై డెబ్బై బిట్లు కరెక్ట్ అయ్యి అనుకోండి, మాకు డెబ్బై మార్కులు వచ్చాయి, ప్లస్ టెట్ కలుపుకొని మాకు డెబ్బై ప్లస్ ఎయిటీ ప్లస్ ఉన్నాయి, టెట్ స్కోర్ పట్టుకుని ఎయిటీ ఫైవ్ ఉన్నాయి అలాగా అనుకుంటున్నారు చాలామంది. ఎందుకంటే వాళ్ళు సెవెంటీ మా సెవెంటీ బిట్స్ రైట్ పెట్టారంటే థర్టీ ఫైవ్ మార్క్సే కదా. కాబట్టి ఇలా కొంతమంది అపోహ పడుతున్నారు. ముందు అలాంటి వాళ్ళు కూడా క్లారిటీగా చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు మాకు ఇన్ని వచ్చాయి అనుకుని తర్వాత మళ్ళీ డేలా పడిపోతారండి. మార్క్స్ రాకపోతే మెంటల్గా మళ్ళీ ఫీల్ అవుతారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి అభ్యర్థులందరికీ నేను ఒకటే మనవి చేస్తున్నానండి. ఇన్స్టిట్యూట్లు వాళ్ళు ఏదో చెప్తారు, మా ఇన్స్టిట్యూట్ వాళ్ళకే జాబ్స్ అన్నీ వచ్చేసాయి, మొత్తం అందరికీ మాకే ర్యాంకులు. అసలు రిలీజ్ చేయకుండా, రిజల్ట్ రిలీజ్ చేయకుండా ర్యాంకులు ఎలా తెలుస్తాయి? ఇప్పుడు మన విద్యాశాఖ మంత్రి గారు ఆగస్టు సెకండ్ వీక్లో ఉద్యోగాలు అన్నారు. నిజంగా అప్పుడు ఇస్తారా లేకపోతే ఇంకెప్పుడు ఇస్తారో? మరి ఆయనకి ఇంకెవరిదన్నా పుట్టినరోజు ఉందా, లేకపోతే పెళ్లి రోజున ఉందా, లేదంటే చచ్చిపోయిన రోజు ఉందా, ఆ రోజున ఇస్తారా ఎవరికీ తెలియదు ఇంకా. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా డేలు కావాలి. ఎందుకంటే వాళ్ళ పుట్టినరోజు ఎవరివన్నా వాళ్ళు కానీ వాళ్ళ బంధువులు కానీ పెళ్లి రోజులో, పుట్టినరోజులో, చనిపోయిన రోజులో ఉంటే ఆ గుర్తుగా ఉద్యోగాలు ఇస్తారు. ఎందుకంటే అప్పుడు సోనియా గాంధీ గారు బర్త్డే గిఫ్ట్ కింద తెలంగాణ వాళ్ళకి ఇచ్చారు కదండి డిసెంబర్ నైన్త్ని. అలాగా ఇలాంటి గుర్తులు మనకి ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ రైతు భరో రైతు రైతు దినం అనేది రాజశేఖర రెడ్డి గారు పుట్టినరోజు నాడు పెట్టింది కదండి. అలాగా కొంతమంది మళ్ళీ ఎన్టీ రామారావు గారు బర్త్ సరే అలాంటి వాళ్ళకి బర్త్డేల ప్రకారం ఏది ఇచ్చినా పర్లేదండి. కానీ బతుకున్న వాళ్ళ బర్త్డేలకు కూడా గిఫ్ట్ అని చెప్పి, ఎందుకంటే వాళ్ళ జేబులో ఏదో చేసి మనకి ఇచ్చేస్తున్నట్టుగా చేస్తున్నారు. అందుకని DSC అభ్యర్థులకు నేను ఏం చెప్తున్నానంటే, ఎవరు పుట్టినరోజుకి ఇస్తారో, ఎవరు పెళ్లి రోజుకి ఇస్తారో, ఎవరు చచ్చిన రోజుకి ఇస్తారో మనకు తెలియదు. పోస్టు ఆగస్ట్ సెకండ్ వీక్లో ఉన్నారు, ఇస్తారో ఎవరో కూడా తెలియదు. ఇస్తాను అన్నారు. మరి ఆయన చాలా మొండిగా ఉన్నారు కాబట్టి ఇది మొన్న టీచర్లు ట్రాన్స్ఫర్లు అయినప్పుడు మిగిలిపోయిన పోస్టులు కూడా ఇప్పుడు కొత్త పోస్టులు క్రియేట్ చేస్తారు స్కూల్స్లో. మరి పిల్లలు తగ్గిపోతున్న స్కూల్స్లో ఏదో ఒకటి రెండు స్కూల్స్లో ఉంటారండి పిల్లలు పెరుగుతారు, కానీ చాలా స్కూల్స్లో పిల్లలు తగ్గిపోతున్నారు. స్ట్రెంత్ తగ్గిపోయినప్పుడు టీచర్ని ఎలా పెంచుతారు, రేషియో అనేది మాకైతే తెలియట్లేదు.
ఇంకొకటండి, ఇప్పుడు లాస్ట్ టైం వైసీపీ ప్రభుత్వం పిల్లలకి ట్యాబ్లు ఇచ్చిందండి. ఆ ట్యాబ్లు ఇవ్వడం వల్ల వాళ్ళకి ప్లస్ ఎంతవరకు అయిందో తెలియదు, కానీ దానివల్ల మైనస్లు మాత్రం చాలా అయ్యాయి. ఎందుకంటే పిల్లలకి అరచేతిలో సోషల్ మీడియా అంతా వాళ్ళ చేతుల్లోకి వచ్చేసింది. వాళ్ళు అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతున్నారు. వాళ్ళు అందరూ ఇప్పుడు ఇప్పుడు టీనేజ్, ఇదివరకు పదమూడు తర్వాత టీనేజ్ వచ్చేది, ఇప్పుడు టీనేజ్ పదకొండేళ్ళకే స్టార్ట్ అయిపోతుందండి. వాళ్ళకి తెలిసి తెలియని వయసు పిల్లలు వాళ్ళ ఫోన్లు చూసి ఈ పోర్న్కి అలవాటు పడిపోయి చాలా దరిద్రంగా బిహేవ్ చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలేనండి, మందు కొట్టడాలు ఇవన్నీ కూడా. పక్కనే మాకు దగ్గరలోనే హై స్కూల్ ఉంది. ఆ హాస్టల్ పిల్లలు పక్కనే ఒక పాడిపోయిన బిల్డింగ్లో కూర్చుని మందు తాగడం, సిగరెట్లు కాల్చడం కళ్ళారా చూశాను నేను. ఎందుకంటే ఇలా తయారవుతున్నారు పిల్లలకి. కాబట్టి ట్యాబ్లు అవి అంత చిన్న, ఇప్పుడేమీ కోవిడ్ లేదు కదండి, అలాంటి పిల్ల ట్యాబ్లు అవి ఇప్పుడు అవసరం లేదు కదా. కాబట్టి అలాంటి వాటికి కొంచెం దూరంగా ఉంచండి. తల్లిదండ్రులకు కూడా నేను ఒకటే చెప్తున్నాను, అన్నం తినలేదని పిల్లలకి ఫోన్లు ఇవ్వడం ఇలాంటివి చెయ్యకండి. ఇలా చేస్తే అదే అలవాటు పడతారు పిల్లలు. వాళ్ళకి ఏం తెలుసండి, మనం ఏం చెప్తే అదే ఫాలో అవుతారు. ముందు మనం తగ్గించాలి ఫోన్లు చూసుకోవడం. తగ్గిస్తే పిల్లలు కూడా తగ్గిస్తారు. ఏమన్నా ముఖ్యమైనవి మంచి ఉంటే చూవ్వండి, మంచి ఉంటే చూపించండి. టీవీలు ఉన్నాయి కదా, ఇంకా ఫోన్లు కూడా ఎందుకండి చిన్నపిల్లలకి ఇచ్చి పాడు చేస్తారు. ఇది ఒకరి సమస్య కాదండి, అందరి సమస్య. దీనికి కూడా పిచ్చి పిచ్చిగా కామెంట్స్ ఎవరైనా చేస్తే నేనేమి చేయలేను. ఇంకా నేను ఒకటే చెప్తున్నానండి, DSC అభ్యర్థులు అపోహలకి మీరు లొంగకండి. ఎందుకంటే ఎవ్వరికి రివీల్ చేయకూడదు, రిజల్ట్ రాకుండా, ఫైనల్కి ఇవ్వకుండా, ఫైనల్కి అబ్జెక్షన్స్ లేకుండా, మళ్ళీ రిజల్ట్ రాకుండా ఎలా ఎలా చెప్పేస్తారండి ఇన్ని మార్కులకి పోస్ట్ వస్తుందని? అది కరెక్ట్ కాదు కదా, తప్పుదోవ పట్టించడం కరెక్ట్ కాదు కదా. అందుకని అపోహ పడద్దు. ఇన్ని రోజులు ఆగారు, ఫైనల్ రిజల్ట్ ఇచ్చే వరకు వెయిట్ చేయండి కొంచెం. ఏం చేయలేము, ఎందుకంటే కేసులు ముప్పై ఒక్క కేసులు వేస్తానని సాక్షాత్ విద్యాశాఖ మంత్రి గారే చెప్పారు. ఆ కేసులు ఏమయ్యాయో కూడా తెలీదు. కాబట్టి ఎవరు తొందరపడి ఆలోచనలు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసుకోవద్దు. నా మనవి, రిజల్ట్ వచ్చే వరకు ఆగండి. ఏమవుతుందో తెలీదు, కట్ ఆఫ్ ఎంత ఉంటుందో అంచనాలు ఏమీ వేయలేమండి. ఒక ఒక పది మందికి వచ్చేస్తే మొత్తం అందరూ తెలివైన వాళ్ళు ఉండరు కదండి క్లాస్లో, అందరూ యావరేజ్ వాళ్ళే ఉంటారు ఎక్కువగానా. కాబట్టి ఆలోచించుకోండి, ఈ రాజకీయ చదరంగంలో పడకండి. ఇప్పుడు రా కొంతమంది ఇన్స్టిట్యూట్లు మెయింటైన్ అవ్వడం గురించి మా ఇన్స్టిట్యూట్కే వచ్చాయని చెప్తారు. ఇవన్నీ నిజం కాదండి. ఎంత కోచింగ్లు తీసుకున్నా, ఇంట్లో ఉండి చదువుకున్నా జాబ్ వచ్చేవాడికే వస్తుంది. ఇంత లక్ కూడా ఉండాలండి. చదువుతో పాటు అక్కడ ఎగ్జామినేషన్లో లక్ కూడా మనకి ప్లస్ అవుతుందండి. లేదు లక్ కాదు చదివితేనే వస్తుందంటారు. ఎంత చదివిన వాళ్ళన్నా అక్కడ సిస్టమ్ ఆగిపోతే పరిస్థితి ఏంటండి? రఫీ గారు చాలా తెలివైన అతను, అతనికి హార్ట్ పెయిన్ వచ్చి మధ్యలో ఎగ్జామ్ అయిపోయింది. లక్ ఏమైనా కలిసి వచ్చిందా? అదే లక్ అతనికి కలిసి వచ్చి ఉంటే ఆ ఎగ్జామ్ కంప్లీట్ అయ్యే వరకు అతను వెయిట్ చేసే ఆగేది కదండి, ఏ నొప్పి రాకుండా. ఇదండి. కాబట్టి మరి నాకు కామెంట్లు పెట్టే కామెంట్ రాయుళ్ళకి ఏం చెప్పాలో అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. నేను ఇక్కడి నుంచి ఎవరి కామెంట్లకి స్పందించాలనుకోవట్లేదు. ఒక విషయం అయితే చెప్తానండి, పార్టీలతో నాకు సంబంధం లేదు. ఎవరికి ఎవరికైనా మంచి జరుగుతుంది అంటే వాళ్ళు ఏదైనా షేర్ చేస్తే నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళ గురించి నేను మాట్లాడతాను. ఎవరికైనా కష్టం ఉంది అంటే గొంతు నాదవుతుందండి, మాట్లాడే గొంతు నాదవుతుంది, నేను మాట్లాడతాను. ఎవరికైనా ప్రాబ్లం వస్తే నా దృష్టికి తీసుకొస్తే నేను మాట్లాడతాను. దీంట్లో ఎవరికైనా సరేనండి, ఎందుకంటే నేను నలుగురికి సాయం పడాలనే నేను యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ ఎంచుకున్నాను. నేనేమి ఎక్కడా తప్పులు చేయట్లేదు, తల వంచుకోవట్లేదు. కాబట్టి నేను ఎక్కడా తప్పు మాట్లాడట్లేదు, ఎవరిని క్యారెక్టర్ అసోసియేట్ చెయ్యట్లేదు. కాబట్టి నేను ఎవరన్నా నలుగురికి బాధ ఉంది, నలుగురికి మంచి జరగాలి, మాకు ఈ అన్యాయం జరుగుతుంది అంటే నా దృష్టికి తీసుకురండి, నేను మాట్లాడతాను. కొంతమంది చూసినా ఉపయోగపడుతుంది కదండి. ఎవరో ఒకరు మన మహానుభావులు చూడకపోతారా, మన కష్టాన్ని వినకపోతారా? కాబట్టి అందరికీ చెప్తున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చేసుకునే వాళ్ళకి నేను విన నా విన్నపం, ఎవరికైనా సమస్య వస్తే పలానా సమస్య ఉంది అంటే నిజమైతే నేను వాళ్ళ తరపున మాట్లాడతానండి. నిజం కాకుండా తప్పులు తడకలతో తీసుకొస్తే నేను మాట్లాడను. ఏదైనా సరే ఎవరికైనా ప్రాబ్లం ఉందంటే నాకు ఇన్ఫామ్ చేయండి, డీటెయిల్స్తో పెట్టండి, నేను వీడియో చేస్తాను, నా తరపు నుంచి నేను సాయం చేస్తాను ఎవరికన్నా సరే. కాబట్టి ఒకటండి, చాలామంది కామెంట్స్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ లోకేష్ ఇలా అని అసభ్యమైన పదజాలాలతో మెసేజ్ పెడుతున్నారండి. దయచేసి అందరికీ చెప్తున్నాను, ముందు నిజంగా టీచర్స్ అయితే అసభ్యమైన పదజాలాలు వాడకూడదండి. పిల్లలకి ఏం చెప్తారు? ఎవరి గురించి అయినా, ఒక సినీ యాక్టర్కైనా ఎవరి గురించి అయినా సరే అసభ్యమైన పదజాలాలతో పెట్టకండి మెసేజ్లు. ఇప్పుడు నా నేను చేసిన దానికి నేను వీడియో చేస్తే నాకు నన్ను ఏదో మెచ్చుకోవడానికి ఇంకొకరిని తిట్టొద్దు, అది ఎవరిని తిట్టొద్దు, ఒకరిని తిట్టొద్దు. మనం మనం మాట్లాడే మాట అండి ఏదైనా సరే. ఒక చిన్న మాట చెప్తానండి. ముప్పై రెండు పళ్ళు ఉన్నాయి కదా మనకి, ముప్పై రెండు పళ్ళు నవిలి నాలుక అడిగిందంట, మీరు ముప్పై రెండు ముప్పై రెండు మంది ఉన్నారు పళ్ళు దంతాలను అడిగిందంట. నాకే పంపిస్తున్నారు మీరు నవిలి, మీరేం తినట్లేదు మీ కాబట్టి మీకు ఏదైనా రుచి రుచి కూడా నాకే పంపిస్తున్నారు, మీకు ఏదైనా సాయం చేయమంటే నేను చేస్తాను అంటే పళ్ళు చెప్పాయంట. ఏం చెప్పాయంట? అమ్మా నాలిక, నువ్వు నలుగురిని మాటలంటావు కదా, నువ్వు అనే నువ్వు అనకు, ఎవరిని ఎలా పడితే అలా మాటలు అనకు, తప్పుడు మాటలు అస్సలు అనకు, నువ్వు అనడం వల్ల అందరూ కూడా నీ పళ్ళు రాలుతాయి అంటారు, కాబట్టి తప్పు నువ్వు చేస్తే శిక్ష మాకు పడుతుంది, కాబట్టి నాలిక నువ్వు నీ నాలిక అదుపులో ఉంచుకో అని చెప్పాయట పళ్ళు. ఇదండి నేను అందరికీ చెప్పింది. ఇది ఎంతమందికి అర్థమైందో నాకు తెలియదు. ఎవరు కూడా తప్పుగా ఎవరిని అనొద్దండి. ఎందుకనాలి మనం? మనం సమాజంలో ఉంటున్నాం కాబట్టి మనకి సభ్యత సంస్కారం ఉండాలి. కాబట్టి ఎవరిని తక్కువగా మాట్లాడొద్దు, తప్పు చే తప్పుగా మాట్లాడొద్దు. అది తప్పు చేసిన వాళ్ళు అది వాళ్ళ కర్మ, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. నేను చెప్పాలనుకునేది ఇదండి. ఎవరైనా తప్పుగా అర్థం చేసుకుని ఎవరి ఎవరి మనోభావాల కన్నా దెబ్బతీసినట్టు అనిపిస్తే.